Welcome to Swaragadamam village YouTube channel. Today concept కాలుష్యం, పొల్యూషన్ గురించి పూర్తి వివరాలను తెలుగులో వివరిస్తాను. కాలుష్యం అనేది పర్యావరణంలో సహజ సమతుల్యతను దెబ్బతీసే ఒక ప్రధాన సమస్య. ఇది మానవ ఆరోగ్యం, జంతుజాలం మరియు పర్యావరణంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కాలుష్యం అంటే ఏమిటి? కాలుష్యం అనేది గాలి, నీరు, నేల వంటి సహజ వనరులలో హానికరమైన పదార్థాలు లేదా కలుషితాలు చేరడం వల్ల సంభవిస్తుంది. ఇది సహజ వాతావరణాన్ని దెబ్బతీసి జీవుల జీవనానికి ప్రమాదం కలిగిస్తుంది. కాలుష్యాన్ని దాని స్వభావం మరియు మూలాల ఆధారంగా వివిధ రకాలుగా విభజించవచ్చు. 1. వాయు కాలుష్యం, ఎయిర్ పొల్యూషన్. నిర్వచనం: గాలిలో హానికరమైన వాయువులు, ధూళి, పొగ లేదా రసాయనాలు చేరడం. కారణాలు: వాహనాల నుండి వచ్చే పొగ, కార్బన్ మోనాక్సైడ్, సల్ఫర్ డై ఆక్సైడ్, పరిశ్రమల నుండి విడుదలయ్యే రసాయన వాయువులు, అటవీ మంటలు, బొగ్గు దహనం. ప్రభావాలు: శ్వాసకోశ సమస్యలు, ఆస్తమా, బ్రాంకైటిస్, ఓజోన్ పొర క్షీణత, గ్లోబల్ వార్మింగ్. పరిష్కారాలు: పచ్చని ఇంధనాల వాడకం, చెట్లు నాటడం, పరిశ్రమల్లో ఫిల్టర్లు ఉపయోగించడం. 2. జల కాలుష్యం, వాటర్ పొల్యూషన్. నిర్వచనం: నీటి వనరులలో, నదులు, సముద్రాలు, సరస్సులు కలుషితాలు చేరడం. కారణాలు: పరిశ్రమల వ్యర్థాలు, కెమికల్ పురుగు మందులు, గృహాల నుండి వచ్చే మురుగునీరు, చమురు చిందటం, ఓడల నుండి. ప్రభావాలు: తాగునీటి కొరత, జలచరాల మరణం, కలుషిత నీటి వల్ల వ్యాధులు, కాలరా, టైఫాయిడ్. పరిష్కారాలు: వ్యర్థ నీటిని శుద్ధి చేయడం, ప్లాస్టిక్ వాడకం తగ్గించడం. 3. భూ కాలుష్యం, సాయిల్ పొల్యూషన్. నిర్వచనం: నేలలో రసాయనాలు, వ్యర్థాలు చేరడం వల్ల సారవంతం కోల్పోవడం. కారణాలు: అతిగా రసాయన ఎరువులు, పురుగు మందుల వాడకం, ప్లాస్టిక్, ఎలక్ట్రానిక్ వ్యర్థాలు. ప్రభావాలు: పంటల దిగుబడి తగ్గడం, ఆహార గొలుసులో హానికర రసాయనాలు చేరడం. పరిష్కారాలు: సేంద్రియ వ్యవసాయం, వ్యర్థాల రీసైక్లింగ్. 4. శబ్ద కాలుష్యం, నాయిస్ పొల్యూషన్. నిర్వచనం: అవాంఛనీయమైన లేదా అధిక శబ్దం వల్ల కలిగే ఆటంకం. కారణాలు: వాహన హారన్లు, పరిశ్రమల యంత్రాలు, బాణసంచా, లౌడ్ స్పీకర్లు. ప్రభావాలు: వినికిడి లోపం, ఒత్తిడి, నిద్రలేమి. పరిష్కారాలు: శబ్ద నియంత్రణ చట్టాలు, చెట్ల సాంద్రత పెంచడం. 5. ఉష్ణ కాలుష్యం, థర్మాల్ పొల్యూషన్. నిర్వచనం: నీటి లేదా గాలి ఉష్ణోగ్రత అసాధారణంగా పెరగడం. కారణాలు: పవర్ ప్లాంట్లు, పరిశ్రమల నుండి వేడి నీరు విడుదల. ప్రభావాలు: జలచరాల జీవన చక్రంలో మార్పులు. పరిష్కారాలు: శీతలీకరణ వ్యవస్థల వాడకం.
6. కాంతి కాలుష్యం, లైట్ పొల్యూషన్ నిర్వచనం: అతిగా కృత్రిమ కాంతి వాడకం వల్ల సహజ చీకటి దెబ్బతినడం. కారణాలు: నగరాల్లో అధిక లైటింగ్, బిల్ బోర్డులు. ప్రభావాలు: పక్షులు, జంతువుల జీవన విధానంలో ఆటంకం. పరిష్కారాలు: అవసరమైన చోట మాత్రమే లైటింగ్ వాడటం. కాలుష్యం యొక్క ప్రధాన కారణాలు: 1. పారిశ్రామికీకరణ, కర్మాగారాల నుండి విడుదలయ్యే వ్యర్థాలు. 2. అర్బనైజేషన్, నగరాల విస్తరణ వల్ల వాహనాలు, వ్యర్థాలు పెరగడం. 3. వ్యవసాయం, రసాయన ఎరువులు, పురుగు మందుల వాడకం. 4. ప్లాస్టిక్ వాడకం, ప్లాస్టిక్ వ్యర్థాలు పర్యావరణాన్ని కలుషితం చేయడం. 5. అటవీ నిర్మూలన, చెట్లు తగ్గడం వల్ల గాలి శుద్ధి తగ్గడం. కాలుష్యం ప్రభావాలు: 1. మానవ ఆరోగ్యంపై శ్వాసకోశ వ్యాధులు, క్యాన్సర్, గుండె జబ్బులు, నీటి కాలుష్యం వల్ల జీర్ణ సమస్యలు. 2. పర్యావరణంపై జంతుజాతుల అంతరించిపోవడం, ఆమ్ల వర్షం, గ్లోబల్ వార్మింగ్. 3. ఆర్థిక వ్యవస్థపై వ్యవసాయ దిగుబడి తగ్గడం, వైద్య ఖర్చులు పెరగడం. కాలుష్య నియంత్రణ చర్యలు: 1. వ్యక్తిగత స్థాయిలో ప్లాస్టిక్ వాడకం తగ్గించడం, రీసైక్లింగ్, చెట్లు నాటడం, నీటిని వృధా చేయకుండా ఉండటం. 2. ప్రభుత్వ స్థాయిలో కఠినమైన కాలుష్య నియంత్రణ చట్టాలు అమలు, పునరుత్పాదక ఇంధన వనరుల, సౌర, గాలి శక్తి ప్రోత్సాహం. 3. సామాజిక అవగాహన, కాలుష్య హానుల గురించి ప్రజలకు చైతన్యం కల్పించడం. కాలుష్యం ఒక ప్రపంచవ్యాప్త సమస్య. దీనిని నియంత్రించడానికి ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యత వహించాలి. పర్యావరణాన్ని కాపాడడం ద్వారా భవిష్యత్ తరాలకు ఆరోగ్యకరమైన జీవనాన్ని అందించవచ్చు. Please like, share, comment, subscribe Swargadamam village YouTube channel.